ఫైనాన్స్ కంపెనీ మితి మీరిన ఆగడాలు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం బూర్గుపల్లి గ్రామానికి చెందిన గడ్డం కనుకమ్మ రామస్వామి ఈ రోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఫిర్యాదు. ఫైవ్ స్టార్ట్ ఫైనాన్స్ జగిత్యాల బ్రాంచ్ నుండి 2 లక్షల రూపాయలు హౌసింగ్ లోన్ తీసుకున్నారు. గత 2 సంవత్సరాల నుండి సక్రమంగా చెల్లిస్తూ వచ్చినము అని కొన్ని రోజుల నుండి తన భర్త చెయ్యి విరగడంతో ఆర్థికంగా ఇల్లు గడవక ఇబ్బంది పడుతున్నామని ఫైనాన్స్ కంపెనీ వాళ్లు ఇంట్లో నుండి తరీమెసారని ఇల్లు ఫైనాన్స్ ఆధ్వర్యంలో అమ్ముతామని ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలియజేశారు. ఊరులో అడుక్కుని మరి అప్పు తీర్చాలని కంపెనీ సిబ్బంది ఇబ్బంది పెడుతున్నారని బాధితులు తెలిపారు.
సార్ మాది బూరుగుపల్లి సార్. మా బూరుగుపల్లి, మాది బూరుగుపల్లి గడ్డం రామస్వామి రాజా, తండ్రి పేరు రాజాలే. మాకు ఇల్లు కావాలని మేము లోన్ తీసుకుంటే మేము 1927లో తీసుకున్నాం. వీడికి 4 సంవత్సరాలు కడుతూనే ఉన్నాం. మేము ఒక నెల తప్పితే ఆ నెల పైసలు మొత్తం ఉన్న పైసలన్నీ మిత్తి కిందకి రాసుకొని మొన్న అదే మొత్తం రిజిస్టర్ చెప్పి చూపెట్టాడు. మళ్ళీ నాకు చెయ్యి విరిగినా కానీ నేను నిన్న మొన్న వచ్చిన కానీ నా చెయ్యి బాధ చూసినా కానీ నాకు డబ్బులు కావాలి, ఇప్పుడు కట్టాలి, ఇప్పుడు 10,000 కట్టాలి, నువ్వు పోయి ఇంటింటికి పోయి 100, 200, 500 అడకచ్చి నాకు ఇప్పుడు కట్టుర్రి, లేకపోతే మేము ఇంటికి తాళం వేస్తాం, అర్ర సెర వేద్దాం, సంతకం పెట్టుర్రి, మేము ఇల్లు అమ్ముకొని పోతాం అని చెప్పారు సార్.
ఎవరు చెప్పారు?
ఫైనాన్స్ వాళ్ళు చెప్పారు సార్. శంకర్ రమేష్
ఏం ఫైనాన్స్ అది? ఏం ఫైనాన్స్ అది?
five star finance
ఫైనాన్స్. ఎంత తీసుకున్నారు మీరు లోన్ అందులో?
loan sir 1,90,000 తీసుకున్నాం. 1,87,750 రూపాయలు తీసుకున్నాం. అసలు మిత్తి దగ్గర
ఎన్ని సంవత్సరాలు అయ్యి నువ్వు కట్టబట్టి ఇప్పటికి లోను?
4 సంవత్సరాలు కడుతున్నాయి సార్. 4 సంవత్సరాలు కడుతూనే ఉన్నాము. అవన్నీ మొత్తం మిత్తి కిందికి చూసుకున్నాడు. మళ్ళీ అసలు మొత్తం ఏం చేశాడంటే
మొదటి నుంచి కట్టమంటుండు.
మళ్ళీ ఇప్పుడు ఎన్ని కట్టమంటాడు?
మళ్ళీ అసలు చూపడ్డాడు 1,99,375 రూపాయలు మొత్తం అసలు కట్టాలని మళ్ళీ చెప్తున్నాడు. 6 డేములు ఉన్నాయని చెప్పిండు. 6 డేములకు మొన్న రాత్రి అయితే 6-7 గంటలకు 5,000 కట్టినాము. 5,000 కట్టినా పోలేదు. ఇంకా 5,000 కడితే మేము పోతాం, ఒక 20 రోజులు టైం ఇస్తామని చెప్పారు సార్. అయినా కానీ మేము ఒక బండి మా సొంత బండి ఉండే, ఆ బండి గిరిపెట్టి ఇద్దామని కానీ ఆ టైం మనకు టైంకి ఎవరు ఇవ్వాలి సార్, ఎవరు ఇవ్వలేకపోయినామని అయితే మేము మళ్ళీ ఆయనని నిన్న ఫోన్ చేసాను. రేపు పొద్దున పెద్ద పెద్ద సార్లు వస్తారు, ఆ పెద్ద పెద్ద సార్లు వచ్చినాక ఇల్లు వేలం పాడేసి వేరే వాళ్ళకు 2 లక్షలు అమ్ముకొని మేము వెళ్ళిపోతాం అని చెప్పారు సార్.
ఇదా ఇచ్చిర్రా సార్ వాళ్ళకు?
ప్రజావానికి వచ్చింది సార్. వచ్చి సార్ వాళ్ళకు రిసిప్ట్ ఇచ్చినాం, అక్కడ అప్లికేషన్ పెట్టినాం సార్.
అంటే వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏ సమయంలో వచ్చి అడుగుతారు?
సార్ నిన్న మొన్న 11 గంటలకు 12 గంటలకు వచ్చారు. 12 గంటలకు ఒకసారి వచ్చి మరి చూసిపోయి మళ్ళీ 4 గంటలకు వచ్చి పైసలు ఇచ్చేదాకా పోలేదు సార్. 7, 8 దాకా ఉండరు సార్. ఆరుగురు నలుగురు సార్.
వచ్చినప్పుడల్లా ఎంతమంది వస్తున్నారు?
నలుగురు వచ్చినప్పుడల్లా నలుగురు వస్తారు. ఓ రోజు ఐదుగురు ఆరుగురు వస్తారు. మొన్న వారం రోజుల కింద కారు వేసుకుని ఆ గ్రామ పంచాయతీ ఆఫీసులో లెటర్ ప్యాంటు అతికేసి వెళ్ళిపోయారు, ఈ ఇల్లు అమ్మబడమని.
అంటే మీ ఇల్లును వేలం వేస్తున్నారా?
వేలం వేస్తామని గ్రామ పంచాయతీ ఆఫీసులో లెటర్ ప్యాంట్ ఇచ్చి వెళ్ళిపోయారు.
నోటీస్ అంటేసి పెట్టిపోయారా?
మాది బూరుగుపల్లి, కరీంనగర్ మండలం కరీంనగర్, డిస్టిక్ గంగాధర.
గంగా
నా పేరు గడ్డం కనకవ్వ. మేము 1,90,000 తీసుకుంటే మమ్మల్ని 24 గంటలు ఇంటికి వచ్చి బాధిస్తుర్రు సారు. పైసలు లేవంటే కూడా ఓ అల్ల కలవిన ఇళ్ళ కలవిన వాటి తీసుకొచ్చి కట్టమ్మంటుర్రు, లేకుంటే ఇంటికి నడకొచ్చి కట్టమంటారు. మేము కట్టలేకపోతున్నాం సారు. 4 సంవత్సరాలు అవుతుంది కట్టి కట్టి మాకు కష్టకత్తుంది సారు. బాకీ తేరినాయి అని చెప్తే కూడా వాళ్ళు వింటలేరు. బాకీ తేరలేదమ్మా, మళ్ళీ మొదటి నుంచి వేసిండు మీకు పెద్ద సారు కాగితాలు, ఫస్ట్ నుంచి కట్టాలి మీరు అని అంటుర్రు. ఇప్పుడు కట్టిన పైసలన్నీ మిత్తి కిందకి వేసుకున్నాము. మీకు ఇప్పుడు అప్పే ఉంది మీకు కానీ కుప్పలేదని చెప్తుండు పెద్ద సారు.
మీరు ఎక్కడ తీసుకున్నారు అప్పు?
ఇంటికి వచ్చిన సార్లు చెప్తుర్రు మా ఇంటికి వచ్చి.
ఫైనాన్సా, బ్యాంకా, ఏంటిది?
కాదు, అప్పు ఎక్కడ తీసుకున్నారు?
ఫైనాన్స్
మీ ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారు?
అప్పు
మీ కంపెనీ ఫైనాన్స్ కంపెనీ ఏంటిది?
ఫైనాన్స్ కంపెనీ
ఏం కంపెనీ? పేరు ఏం పేరు అది?
ఏం పేరో నాకు తెలియదు sir,
Five star company.
five star company.
ఏమో నాకు అనరాదు.
వచ్చిన వాళ్ళు ఏమంటున్నారమ్మా?
Five star bank. వచ్చిన వాళ్ళు ఏమంటారు పైసలు అడగటానికి వచ్చిన వాళ్ళు?
పైసలు ఇచ్చేదానిక పోమని ఇంటికాడనే ఉంటుర్రు సారు. వాళ్ళకు భయపడి ఓసారి దోవాలన్న గోసాని ఇస్తేనేమో కడుతున్నా, ఓవలు ఇవ్వకపోతే దాగుంటున్నా సారు. నా దగ్గర ఏం లేదు.
అంటే మీరు తీసుకున్న కాడ కట్టిరా మరి డబ్బులు?
4 ఏళ్ళు అవుతుంది కట్టబట్టి.
నెలకు ఎంత కడుతున్నావమ్మా?
అయినా కానీ మళ్ళీ అసలుతో సహా మళ్ళీ కట్టాలంటున్నారు.
ఓలన్న గోస చూడలేక ఎన్నో ఎన్నో పైసలు ఇస్తేనేమో తీసుకొచ్చి కడుతున్నా, ఓవలు ఇవ్వకపోతే ఇక నేను దాగుంటున్నా సారు.
మీరు కట్టినట్టుగా ఏమైనా రిసిప్ట్ ఇచ్చారమ్మా? మరి బుక్ మీద రాసిరు ఎప్పుడప్పుడు?
ఇదే
ఎంత తీసుకున్నారు అప్పు, ఎంత కట్టారు?
1,90,000 తీసుకుంటే ఇప్పుడు 4 ఏండ్ల నుంచి కడుతున్నాము.
ఎంత కట్టినావు 4 ఏళ్ళలో?
4 ఏండ్ల నుంచి ఎన్ని పైసలు అయినా బుక్లో చూస్తే తెలుసు.
నెలకి ఎంత కడుతున్నావు అమ్మా?
నెలకు 5,000.
నెలకి 5 చొప్పున కడుతున్నావు, 5,000 చొప్పున కడుతున్నావు.
వచ్చిన వాళ్ళ ప్రవర్తన ఎట్లుంది?
మర్యాద కడుతున్నారా, బెదిరిస్తున్నారా, ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏం బెదిరిత్తలే లేరు కానీ పైసలు ఇచ్చేదానిక పోము. ఏంటన్నా బుచ్చం వరకు చిన్న కట్టు అన్న కూడా అట్లా కూడా కట్టినా కూడా తేరలేదు అనుకుంటా నన్ను దగ్గర పోమనుకుంటా తోలుతుర్రు.
వాళ్ళు ఏ టైంలో వస్తుర్రమ్మా?
10 లోపట వస్తారు, 11 లోపట వస్తారు, 12కి వస్తారు, సాయంత్రం పూట వస్తారు, ఎప్పుడు దొరికితే అప్పుడే వస్తారు.
వచ్చి
సాయంత్రం ఏ టైంలో వస్తారు?
సాయంత్రం 5 గంటలకు 4 గంటలకు వస్తారు.
ఎప్పటిదాకా ఉంటారు?
పైసలు లేవా అని నేను ఆడ ఈడ తిరిగి వచ్చిన వాళ్ళే మళ్ళీ వెళ్ళిపోతారు, దొరకలేదు సార్ అన్న వాళ్ళే పోతారు.
ఉదయం ఏ టైంకి వస్తారమ్మా?
ఒక్కోసారి 4ంటికి వస్తారు సారు, పొద్దున
పొద్దున
డబ్బులా?
10ంటికి వస్తారు, 11ంటికి వస్తారు, 10, 11 వరకు వస్తారు.
రాత్రి ఏమైనా వస్తున్నారు వాళ్ళు?
మొన్న రాత్రి రాత్రి పైసలు దొరకలేదంటే 8 గంటల దాకా ఉండిపోయారు ఉన్నారు సారు.
రాత్రి 8 దాకా ఉన్నారా?
ఇక మేము ఇంటికి రాలేదు సారు, ఈయన కాడు ఉన్నాడు, నేను కాడు ఉన్న, పైసలు ఏడ దొరకలేదు, మేము ఇంటికి రాలేదు, ఆ సార్లకు చెప్పలేదు మాకు.
కూర్చున్నారు 9.
మా ఇంటికన్నా కూర్చుంటుర్రు. ఇక మేము బాగా ఐదుగురు ఆరుగురు వస్తే ఇంట్లోకి ఎట్లా వస్తాం సారు?
ఉన్నారు ఇంటి పక్క పనులు వాళ్ళని చెప్తారు సార్.
పైసలు తెమ్మనబట్టిర్రు.
ఉన్నారు ఉన్నారు మాట్లాడారు వాళ్ళు మాట్లాడినాకనే వేరు సార్.
ఇక ఎంతమంది కాళ్ళు పట్టినా పనులు లేవు కదా, పనులు లేక ఎవ్వరు కూడా నమ్ముతలేరు.
ఆగు, నేను చెప్పేది నువ్వు. నేను ఆనాడు వాళ్ళు మాట్లాడితే వేరు వాళ్ళు,
నువ్వు మాట్లాడితే వేయరు.
నేను కాదు ఆడికి వచ్చి మాట్లాడిన వాళ్ళు. నేను నరేష్ ఇంకో వాళ్ళు వచ్చారు.
మా అక్క కొడుకుండి ఇంకో వాళ్ళు వచ్చిర్రు, నేను చూడలే. ఒక మా నరేష్ రంగనే చూసినా, ఇంకో వాళ్ళు వచ్చారు, ఆయనకు తెలుసు.
ముగ్గురు ఈయన కావాలి, ఈమె కావాలి, ఇద్దరు ఇంటికాడ, ముగ్గురు భర్త కావాలి. అడకరా పని మొత్తం ఊరే పరిచయం అయిపోయింది. ఇది ఘోరం సార్ అది.
కాకపోతే ఏంటంటే పైసలు ఎవ్వరు ఇయ్యలేదు కదా, నేను పోయి ఏం చెప్పాలి అన్నట్టుగా నేను ఇంట్లో కొంటే ఉన్నా సారు.
ఇల్లుకు రాసిర్రు ఆల్రెడీ, నోటీస్ అంటే వేసిరా?
ఆ ఇల్లుకు ఆల్రెడీ ఎన్నోసార్లు టిక్కర్లు వేసిర్రు.
పాలసీ తోటి రాసిర్రు.
వేసిన కొద్దీ ఇక అన్నో ఇన్నో బతిలాడుకుంటా 5,000 10,000 ఇట్లా కట్టినా.
ఈమె కైకులు పోకుండా కట్టింది, భర్త లేడు, హైదరాబాద్లో సెంటరింగ్ పని చేస్తారు.
2 నెలల వెనక సిర వెనక ముందు అయినా కట్టినా నేను.
ఆయనతో మొన్న 10 రోజుల కింద అది ఇల్లు ఖాళీ చేసింది.
నేను కట్టిన కొద్దీ కట్టలేదు, మొదటి సుంది కట్టమంటుర్రు, ఇవి తీసుకుంటుర్రు, మొదటి సుంది ఎత్తుర్రు నాకు ఎప్పుడు.
ఇప్పుడు ఇంకెన్ని నెలలు కట్టాలట? ఇంకెన్ని నెలలు కట్టాలట?
ఇంకా 2 సంవత్సరాలు కట్టమంటుర్రు.
ఇప్పుడు కట్టిన 4 సంవత్సరాలు అయ్యి.
అవి మాపేనట, మెత్తి కిందికి పోయినాయట. ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు కట్టాలమ్మా అని చెప్తుర్రు.
వీళ్ళు ఏం చేసారు సార్, కొద్దిగా వెనుక ముందు కట్టుకుంటా వచ్చారు. వీళ్ళ దగ్గర కూడా తప్పు.
నా భర్త.